హృదయం చినిగిపోవడం అంటే ఏంటి? హృదయము తెరవబడి దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. పై పై పెదాల మీద ప్రార్థన చేసే వాళ్ళు ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? అంగీకరించడు. నీవు ప్రార్థన చేస్తే ఎలాగుండాలంటే దుమ్ము పోసుకుని ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేస్తే ఎలాగుండాలంటే ఏకైక కుమారుడు చనిపోయినప్పుడు కలిగిన బాధను బట్టి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేస్తే భర్తను కోల్పోయిన స్త్రీ ఎంత దుఃఖపడుతుందో ఆ రీతిగా ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు తల్లి తన బిడ్డను పోగొట్టుకున్నప్పుడు ఎంత వేదన పడుతుందో ఆ రీతిగా దేవుని దగ్గర హృదయాన్ని చించుకొని కన్నీరు కార్చి మన హృదయం బద్దలయ్యేలాగా ప్రార్థన చేయాలంట. అప్పుడు దేవుని కార్యాలు మనం చూస్తాం. హల్లెలూయా. ఈ రోజుల్లో అలాంటి భక్తి ప్రజల్లో కదువైపోతుంది. మనం ప్రార్థన చేస్తుంటే ఏడ్చి ఏడ్చి మనకేం రావాలి? తలనొప్పి రావాలి, కళ్ళు వాసిపోవాలి. దేవుని సన్నిధిలో ఏడవలేకపోతున్నాను ప్రభువా. నాకైతే దేవుని పాదాల దగ్గరకు వచ్చినప్పుడు నాకు కన్నీరు ఆగదు. ఎందుకంటే నా స్థితి నాకు గుర్తొచ్చింది, నా పరిస్థితి ఏంటో నాకు గుర్తొచ్చింది, నేను ఏ స్థితిలో ఉన్నానో నాకు తెలుసు, నేను ఎలాగ ఉంటున్నానో నాకు తెలుసు. నా దేవునికి మరుగైంది ఏదీ లేదు, నా దేవుని దగ్గర ఏది దాచిపెట్టేది కాదు. కాబట్టి నా దేవుని దగ్గర నేను పశ్చాత్తాపడాలి, నా దేవునితో నేను సావాసం కలిగి ఉండాలి, నా దేవుని నేను విడిచిపెట్టకూడదు ప్రభువా అని నా హృదయం బద్దలయ్యేలాగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని క్షమిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.